క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పదిహేనవ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి మూడు పఠనాలు మనకు ఇచ్చేటటువంటి సందేశాన్ని గురించి ధ్యానించుదాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనము మార్కు సువార్త ఆరో అధ్యాయము ఏడో వచనం నుండి పదమూడో వచనం వరకు ఆలకిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువు తన పన్నిద్దరు శిష్యులను తన చెంతకు పిలుచుకొని లోకమునకు వెళ్ళి బోధించుటకు మరియు ప్రజలకు స్వస్థత చేకూర్చుటకు జంటలుగా వారిని వివిధ గ్రామాలకి పంపటాన్ని గురించి మనం విని ఉన్నాం. మొదటిగా యేసు ప్రభువు తన శిష్యులను పిలుచుకున్నారు, వారిని ఎన్నుకున్నారు, వారిని ప్రత్యేక విధముగా సిద్ధపరిచారు. దేవుని చిత్తమైన సువార్త పరిచర్యకు వారిని ప్రవక్తలుగా ఈరోజు పంపుతూ ఉన్నారు. శిష్యులు లోకమునకు వెళ్ళి పశ్చాత్తాపముతో హృదయ పరివర్తనము పొందవలెనని ప్రజలకు బోధించారు. అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకు యేసు వారికి శక్తిని ఇచ్చినందున వారు అనేక పిశాచములను పారద్రోలగలిగారు. రోగులకు అనేకులకు తైలము అద్ది స్వస్థపరచగలిగారు. యేసు ప్రభువు తన శిష్యులను సువార్తా పరిచర్యకు పంపే ముందుగా వారికి అధికారమును వసగి వారికి కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు చేశారు. విశ్వాసము, ఆసక్తితో ముందుకు సాగాలని వారికి సూచించారు. ప్రయాణానికి కనీస అవసరాలైన చేతికర్ర, పాదరక్షలను మాత్రమే తీసుకుని వెళ్ళాలని కోరారు. రొట్టె కానీ, సంచి కానీ, ధనమును కానీ, రెండు అంగీలను కానీ తీసుకొని పోరాదు అని ప్రభు వారికి సూచించారు. అలాగే భోజనము కొరకు, ఆతిథ్యము కొరకు శిష్యులు దేవునిపై ఆధారపడాలి అని సూచించారు. దేవునిపై విశ్వాసము కలిగి వారు జీవించాలి. వారు ప్రధానంగా బోధకులుగా, సాక్షులుగా ఈ లోకంలో జీవించాలి అని ప్రభువు సూచించటం జరుగుతూ ఉంది. యేసు ప్రభు తన శిష్యులకు చేసినటువంటి ఈ సూచనలు చాలా ప్రాముఖ్యమైనవి, చాలా అత్యవసరమైనవి కూడా. శిష్యులు లోక శోధనలలో, వ్యామోహాలలో పడిపోకుండా ప్రభు ఈ సూచనలు వారికి చేయటం జరిగింది. అలాగే ప్రభు ఇచ్చినటువంటి యొక్క సూచనలు వారికి ఎంతగానో తోడ్పడతాయి.
ఒకవేళ యేసు ప్రభు ఇచ్చినటువంటి యొక్క సూచనలను అలక్ష్యము చేస్తే అనవసరమైన విషయాలపై శిష్యుల యొక్క దృష్టి మరలుతుంది. మార్కు సువార్తికుడు మాత్రమే పాదరక్షలను తీసుకెళ్లడం గురించి ప్రస్తావించాడు. మత్తయి సువార్తలో చేతికర్ర, పాదరక్షలను తీసుకువెళ్ళరాదని చెప్పటం మనం చదువుతాం. లూకా సువార్తికుడు అసలు పాదరక్షల గురించే ప్రస్తావించలేదు. ప్రభు వసగిన ఈ సూచనల నుండి లేదా నేటి సువార్త భాగము నుండి మనము మూడు ముఖ్యమైనటువంటి అంశాలను గురించి ధ్యానించుదాం. ఒకటి, ప్రేషిత కార్యము, ప్రేషిత సేవ, లేకపోతే సువార్త ప్రచారం. శిష్యులు సువార్త ప్రచారం చేయటానికి నలిగిపోయిన, విసిగి వేసారిపోయినటువంటి లోకానికి స్వస్థత చేకూర్చటానికి పంపబడి ఉన్నారు. యేసు తన శిష్యులను ఇద్దరిద్దరి చొప్పున పంపి ఉన్నారు. అనగా సహవాసము, పరస్పర సహకారం యొక్క ప్రాముఖ్యత మనకి ఇచ్చట అర్థమవుచున్నది. మన విశ్వాస ప్రయాణంలో మనము ఒంటరి వారము కాదు అన్నటువంటి విషయం కూడా అర్థమవుతూ ఉంది. మన ప్రేషిత సేవలో, ప్రేషిత కార్యంలో, సువార్త పరిచర్యలో మనము ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఒక సంఘముగా జీవిస్తూ సువార్తను ప్రకటించాలి. తోటి సహోదరి సహోదరుల యొక్క మద్దతు మనము పొందాలి అని ఈ విషయం మనకి తెలియజేస్తూ ఉంది. ఇక రెండవదిగా వినయముతో దేవునిపై ఆధారపడాలి, ఆధారపడి జీవించాలి అన్నటువంటి విషయము మనకి ఈ సువార్త పఠనంలో స్పష్టమవుతూ ఉంది. త్యజింపు గుణముతో మనం జీవించాలి. లోక వస్తువులను, లోక వ్యామోహములను విడనాడాలి. అప్పుడే మన సువార్త ప్రచారము ఫలభరితమవుతుంది అన్నటువంటి విషయము మనకి అర్థమవుతుంది. మూడవదిగా మన సువార్త ప్రేషిత సేవలో మనం దేవునిపై ఆధారపడి జీవించాలి. దేవునిపై నమ్మకము కలిగి మనం జీవించాలి. శిష్యులు వారు వెళ్ళినప్పుడు దేవునిపై నమ్మకము కలిగి ఉన్నారు. యేసు ప్రభు యొక్క శక్తిపై, యేసు ప్రభు వారికి ఇచ్చినటువంటి సూచనలపై నమ్మకముంచి విశ్వాసంతో వారు ముందుకు సాగారు. అందుకే వారు ఎన్నో అద్భుతాలు చేయగలిగారు, ఎన్నో స్వస్థతలు చేయగలిగారు. సువార్తకు పరివర్తన శక్తి కలదని మనకి అర్థమవుతుంది. సాతాను దుష్ట శక్తుల నుండి విడుదల కలుగజేయు శక్తి సువార్తకు ఉన్నది అని ఈరోజు సువార్త పఠనం ద్వారా మనకి అర్థమవుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, శిష్యుల వలె మనము కూడా ప్రేషిత కార్యాన్ని, సువార్త పరిచర్యను ఇష్టపూర్తిగా, మనస్ఫూర్తిగా మనము ఆలింగనము చేసుకోవాలి. వినయముతో దేవుని కృపానుగ్రహముపై మనం నమ్మకముంచాలి. సువార్తకు సాక్ష్యం ఇవ్వాలి. మన చుట్టూ ఉన్న వారికి స్వస్థతను మనము చేకూర్చగలగాలి. ఈనాటి మొదటి పఠనాన్ని మనము ఆమోసు ప్రవక్త గ్రంథము నుండి వినియున్నాం. ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు. సువార్త పరిచర్యలో ఆమోసు ప్రవక్త మనకి ఆదర్శంగా ఉంటున్నాడు. దేవుడు ఆమోసును ఎన్నుకొని తన ఉద్దేశమును తెలియజేయటము, అలాగే ప్రేషిత సేవలో ఆమోసు ప్రవక్త యొక్క ఆదర్శము ఈరోజు మనము మొదటి పఠనము నుండి నేర్చుకోవాలి. మనందరికీ తెలిసిన విధముగా ఆది కాండంలో ఎంతోమంది ప్రవక్తలు ఎన్నుకోబడ్డారు, పిలువబడ్డారు, పంపబడ్డారు. ప్రవక్తలు దేవుని సందేశాన్ని ప్రజలకు ప్రకటించారు. దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు ప్రజలపై కొని వచ్చారు. అయితే దేవుని యొక్క వాక్కును నిరాకరించువారు దేవుని దీవెనలు, ఆశీర్వాదాలను కోల్పోతారు. యూదా రాజ్యంలోని బెత్లహేము దారిలోని తెవోకా గ్రామానికి చెందినటువంటి గొర్రెల కాపరి మరియు అత్తి పండ్లు అమ్ముకుంటూ జీవనోపాధిని సాగించే ఆమోసును దేవుడు తన ప్రవక్తగా పిలుస్తూ ఉన్నాడు. దేవుడు తనను ప్రవక్తగా ఎన్నుకుంటూ ఉన్నాడు. దేవుడు అతనికి ఒక ఉద్దేశాన్ని నిర్దేశించాడు. అదేమిటంటే, దక్షిణ రాజ్యమైన యూదా రాజ్యమునకు చెందినటువంటి ఆమోసును ఉత్తర రాజ్యమైనటువంటి ఇజ్రాయేలునకు ప్రవచనము చేయమని పంపుతూ ఉన్నాడు. ఇజ్రాయేలు దేశంలో ప్రవక్తలు లేక కాదు, కానీ దేవుడు ప్రవక్త కాని ఆమోసును ఎన్నుకొని ప్రత్యేకమైనటువంటి ఉద్దేశాన్ని తనకి అందిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క పిలుపు, ఎన్నిక ఇలాగే ఉంటుంది ప్రియ సహోదరి సహోదరులారా. ఇజ్రాయేలు ప్రజలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందారు. కానీ మతాచార విషయాలలో ఇజ్రాయేలీలు చిత్తశుద్ధిని కోల్పోయారు. అవినీతి బాగా పెరిగిపోయింది. సామాజిక న్యాయము అడుగంటిపోయింది. అలాంటి పరిస్థితులలో ఆమోసును ప్రవక్తగా దేవుడు పిలుచుకొని అవినీతి అన్యాయాలకు విరుద్ధముగా ప్రవచించమని పంపబడుతూ ఉన్నాడు. ఆమోసు దేవుని తీర్పు గురించి ప్రవచిస్తూ ఉన్నాడు. పశ్చాత్తాపపడి దేవుని వైపుకు మరలి రావాలని ఇజ్రాయేల్ ప్రజలను కోరుతున్నాడు. పశ్చాత్తాపపడనిచో ప్రవాసమునకు, బానిసత్వమునకు వెళ్ళుదురని ప్రకటిస్తూ ఉన్నాడు. మరి అలాగే కొన్ని సంవత్సరాలకే వారు ఇజ్రాయేలు ప్రజలు అసీరియాకు బానిసలుగా కోపడ్డా కొనిపోబడ్డారు. అయితే దేవుని వాక్యమును తెలియచేయటానికి ఇజ్రాయేలుకు వచ్చిన ఆమోసును యాజకుడైన అమస్యా నిరాకరించాడు.
రాజుపై కుట్రలు పన్నుచున్నాడని యెరోబాముకు వర్తమానము పంపాడు. అమాస్యా ఆమోసుతో ఈ విధముగా అంటున్నాడు, దీర్ఘదర్శి ప్రవక్త, నీవిక నీ దేశమైన యూదాకు వెడలిపోము, అచ్చట ప్రవచనము చెప్పి పొట్టపోసుకొనుము. ఇక బేతేలున మాత్రము ప్రవచనము చెప్పవలదు. ఇది రాజు ఆలయము, ఈ రాజ్యమునకు చెందిన దేవాలయము, ఈ రాజ్యమునకు చెందిన దేవాలయము అని అంటూ ఉన్నాడు. అమాస్యా మాటలు ఇజ్రాయేలు ప్రజలు ఎలాంటి స్థితిలో, ఎలాంటి దుర్బల స్థితిలో ఉన్నారో మనకి స్పష్టమవుతుంది. అయితే దానికి బదులుగా ఆమోసు ఈ విధముగా చెప్పటం జరిగింది, నేను భుక్తి కొరకు ప్రవచనములు చెప్పువాడను కాను, ప్రవక్తల సమాజమునకు చెందినవాడను కాను, నేను మందల కాపరిని, అత్తి చెట్లను పరామర్శించువాడను. కానీ ప్రభువు గొర్రెల కాపరి అయిన నన్ను పిలచి నీవు వెళ్ళి ఇజ్రాయేలీయులకు ప్రవచనము చెప్పుమని ఆజ్ఞాపించాడు అని చెప్పటం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, మారు మనస్సుకు, ఆధ్యాత్మిక ఎదుగుదలకు దేవుని యొక్క వాక్కు శక్తి కలదని, దేవుని యొక్క వాక్కు ఒక శక్తిగల ఆయుధమని ఆమోసు ద్వారా మనం తెలుసుకోవచ్చు. దేవుని సత్యమునకు ఆమోసు సాక్ష్యం ఇచ్చినట్లే నేడు మనము కూడా సువార్తను, సువార్త సత్యాన్ని ప్రకటించాలి. తన ప్రేషిత సేవలో ఆమోసు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నాడు, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నాడు, ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ దేవుని శక్తి యందు, దేవుని యొక్క జ్ఞానమందు దృఢమైన నమ్మకముతో ధైర్యముగా ముందుకు సాగాడు. నేడు సువార్త సేవలో మనం కూడా ఎన్నో అడ్డంకులను, ఇబ్బందులను, శ్రమలను, బాధలను, కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నాం. యేసు శక్తి యందు మనము కూడా నమ్మకముంచి ముందుకు సాగాలి అని ఆమోసు యొక్క జీవితము మనకి తెలియజేస్తుంది. ఆమోసు కాలంలోనైనా, యేసు కాలంలోనైనా, అపోస్తలుల కాలంలోనైనా, మన కాలంలోనైనా పశ్చాత్తాపపడి దేవుని వైపుకు మరలి రావాలనేదే దేవుని యొక్క సందేశం, సువార్త సారాంశం. అప్పుడే ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుని యొక్క దీవెనలు పొందుతూ ఉంటాం. దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క కృపానుగ్రహాలు మనపై కురియబడతాయి. అలాగే దేవుడు ఒక్కొక్కరికి ఒక ఉద్దేశాన్ని నిర్ణయిస్తాడు. దానిని ఆయన తప్పక మన ద్వారా నెరవేరుస్తాడు. దేవుని పిలుపు ఎప్పుడు ఎలా వస్తుందో మనకి తెలియదు. అది చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది అని ఆమోసు జీవితం నుండి మనకి స్పష్టమవుతూ ఉంది. ఇక ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి రెండవ పఠనాన్ని మనము పునీత పౌలు గారు ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడు నుండి పద్నాలుగు వచనాల వరకు మనం ఆలకించి ఉన్నాం.
పౌలు ద్వారా దేవుడు మన ఎన్నిక, మన పిలుపు గురించి తెలియజేస్తూ ఉన్నాడు. క్రీస్తునందు దేవుడు మనలను ఆశీర్వదించి మనకు దివ్యలోకపు ప్రతి ఆధ్యాత్మిక ఆశీస్సును వసగుచున్నారు అని పౌలు ద్వారా మనకి తెలియజేయబడుతూ ఉంది. మనము పవిత్రులముగను నిర్దోషులముగను ఉండుటకు లోక సృష్టికి పూర్వమే ఆయన మనలను క్రీస్తునందు తన వారిగా ఎన్నుకొనెను. దేవుడు తనకు ఉన్న ప్రేమ వలన క్రీస్తు ద్వారా మనలను కుమారులనుగా తన చెంత చేర్చుకొనుటకు ఆయన ముందే నిశ్చయించుకొని ఉండెను. ఇది ఆయన సంతోషము, సంకల్పము అని పౌలు గారు రాసినటువంటి లేఖలో ఈరోజు మనం చదువుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క ఆశీస్సులను మనం పొందాలి అంటే మనము పవిత్రముగా నిర్దోషులముగా జీవించాలన్నదే దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క సందేశం. ఆమోసు సందేశం కూడా ఇదే. క్రీస్తు చేత పంపబడిన అపోస్తలుల సందేశము కూడా ఇదే. క్రీస్తునందు బోధించు జీవించు నేటి ప్రవక్తల గురువుల సందేశం కూడా ఇదే. ప్రియ సహోదరి సహోదరులారా, ఆమోసు వలె సాధారణ జీవితాలను జీవిస్తూ ఉన్నటువంటి మనలను కూడా ప్రభు తన సేవకు, తన సువార్త పరిచర్యకు, ప్రేషిత కార్యానికి పిలుచుకుంటూ ఉన్నాడు. జ్ఞానస్నానం ద్వారా మనం ఇప్పటికే ఆయనకు బోధకులుగా, సాక్షులుగా, సేవకులుగా పిలువబడి ఉన్నాం. ఇతరులకు సేవ చేయటానికి మనము పిలువబడి ఉన్నాం. ఇది అనుకోకుండా జరిగింది కాదు. దేవుడు ఉద్దేశపూర్వకంగా మనల్ని ఎన్నుకున్నారు. లోకము సృష్టింపబడక పూర్వమే క్రీస్తునందు మనము ఎన్నుకోబడ్డాము, పిలువబడ్డాము, పవిత్రీకరింపబడ్డాము అని రెండవ పట్టణంలో ఆలకించి ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, శిష్యుల వలె మనలను కూడా అపవిత్రాత్మలను వెళ్ళగొట్టడానికి ప్రభువు ఈ లోకమునకు పంపుతూ ఉన్నారు. మరి ఈ లోకంలో నేడు ప్రబలిపోతూ ఉన్నటువంటి అపవిత్రాత్మలు, మత్తు పదార్థాలు, తాగుబోతుతనం, జూదం, వ్యామోహం, అవినీతి, భౌతికవాదం, వినియోగవాదం, ఇలాంటి ఎన్నో అపవిత్రాత్మలతో ఈ లోకము నిండి ఉంది. కాబట్టి దేవుడు మన ద్వారా, మన సువార్త పరిచర్య ద్వారా ఈ లోకాన్ని పావనపరచాలని ఆశిస్తూ ఉన్నాడు. మరి శిష్యుల వలె, ప్రవక్తల వలె, ఆమోసు ప్రవక్త వలె మరి దేవుని యొక్క ప్రేషిత సేవకు నీవు సిద్ధముగా ఉన్నావా అని ఈరోజు మనము ఆత్మపరిశీలన చేసుకోవాలి, మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మూడు పఠనాలు కూడా మనకి బోధిస్తున్న విషయం ఒకటే. దేవుని యొక్క ప్రేషిత కార్యాన్ని ప్రారంభించినటువంటి ప్రభువు, ప్రభు ఈ లోకంలో ఆరంభించినటువంటి ఆ ప్రేషిత సేవను మనము నేడు కొనసాగించాలి. దానికి మనము సంసిద్ధులమై ఉండాలి అని ప్రభు కోరుతున్నారు. మరి మనము ఈ లోకంలో మంచి సువార్త బోధకులుగా, ప్రచారకులుగా, క్రీస్తు ప్రభు యొక్క జీవితానికి, ఆయన బోధనలకు, ఆయన సువార్తకు మంచి సాక్షులుగా మనం ఈ లోకంలో జీవించాలని, అలాంటి శక్తిని దేవుడు మనకు దయచేయాలని మనం ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.
సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో, సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో.